కడప జిల్లా బద్వేల్ బైనపల్లిలో వైఎస్ఆర్సీపీ నేత శ్రీకాంత్ రెడ్డి ఇంటి కూల్చివేతను M P Y S Avinash Reddy, M L A doctor Sudhamma తీవ్రంగా ఖండించారు. ఎనిమిదేళ్లుగా నివసిస్తున్న ఇంటి చెరువు భూమి పేరుతో కూల్చడం కక్ష సాధింపేనన్నారు. టీడీపీ హయాంలో ఇంటి పక్కన సీసీ రోడ్ వేయగా అప్పట్లో చెరువు గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. రెడ్ బుక్ రాజ్యాంగం ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తోందని, ప్రజలే భవిష్యత్తులో బుద్ధి చెప్తారని మీడియాతో పేర్కొన్నారు.
డెమాలిష్ చేసినారు. ఎటువంటి నోటీస్ లేదు, ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేదు. ఏటి పూర్వం కన్నా కారణం చూపించి డెమాలిష్ చేసినారు. వాస్తవానికి ఇది గ్రామదత్తమా ఏటిపురం ఒక క్లారిటీ ఈ గవర్నమెంట్కు, ఈ ఆర్డీఓకు, రెవెన్యూ వాళ్ళకి కూడా లేదు. ఉంటే డిమార్కేషను, ఉంటే మ్యాప్ ఇమ్మని అడుగుతున్నాం, ఎవరు చూపించడంలా. అది పక్కన పెడితే రెండు వేల పదిహేడులో ఇక్కడ ఈ నిర్మాణం చేపట్టినారు. అప్పుడు ఎవరి ప్రభుత్వం ఉంది? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. రెండు వేల పదిహేడులో నిర్మాణం చేపడితే అప్పటి అప్పుడే అప్పుడే కరెంటు బిల్లు కానీ, అప్పుడే హౌస్ ట్యాక్స్ కానీ ప్రభుత్వ నిధులతో అప్పులమట్టం చేయొద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. మీ దగ్గర అధికారం ఉంది, ఇంకా మంచి పనులు చేయండి, ఈ ఊరికి, ఈ మండలానికి, ఈ నియోజకవర్గానికి మంచి చేయండి, చెప్పిన పథకాలన్నీ అమలు చేయండి. అంతే తప్ప ఈ మాదిరి ఎప్పటి నుంచో ఉన్న బిల్డింగ్లు డెమాలిష్ చేయడము కారణమేంది? ఈ పిల్లోడు శ్రీకాంత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వాలంటీర్స్ వింగ్ అధ్యక్షుడిగా ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, ఎవరొచ్చినా పలుకుతున్నాడు, సాయం చేస్తూ ఉన్నాడు. మొన్న యువత పోరుకి ఇక్కడ నుంచి దాదాపు కొన్ని వందల మంది ఇదే బిల్డింగ్, ఇదే ఆఫీస్ నుంచి కొన్ని వందల మంది ఇక్కడ నుంచి ర్యాలీగా కడపకు పోయినారు. సో ఈ బిల్డింగ్ నేలమట్టం చేస్తే ఈ పిల్లోడికి చోటు లేకుండా పోతుంది కదా అని చెప్పి వాళ్ళ లెక్క, కూటమి ప్రభుత్వ లెక్క వాళ్ళది. కేవలం ఆ లెక్కతోనే, ఆ క్యాల్కులేషన్తోనే ఈ మాదిరి డెస్ట్రాయ్ చేసినారు, విధ్వంసం చేసినారు. కానీ ఈ మాదిరి విధ్వంసం చేస్తే, ఈ మాదిరి బిల్డింగ్లు నేలమట్టం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను నోరు మూపియచ్చనో లేకుంటే సైలెంట్ చేయొచ్చనో అనుకుంటే అది మీ భ్రమ మాత్రమే. మీరు ఈ మాదిరి మమ్మల్ని బాధ పెడితే, ఈ మాదిరి విధ్వంసం సృష్టిస్తే ఇంకా రెట్టింపు, ఇంకా పదింతలు మాలో శక్తిని కూడగట్టుకుంటాం. సందర్భం వచ్చినప్పుడు మీకు ప్రజల చేతనే మీకు తిరుగులేని సమాధానం ఇప్పిస్తామని చెప్పి గట్టిగా ఈ కూటమి నాయకులకు తెలియజేస్తా ఉన్నాం. ఇకపైనైనా ఇకపైనైనా ఇటువంటి దిక్కుమాలిన పనులు, ఇటువంటి తప్పుడు పనులు, ఇటువంటి విధ్వంసపు పనులు చేయొద్దని చెప్పి గట్టిగా మనవి చేసుకుంటా ఉన్నాం ఈ కూటమి నాయకులు, కార్యకర్తలు.